ఇప్పుడు గురువులు వారు చేయవలసిన పని ఏంటి అని ప్రశ్న. నేను గతంలో కూడా చెప్పున్నాను, గురువులు ఏం చేయాలి, ఎలా ఉండాలి చెప్పున్నాను. అయితే ఇప్పుడు చాలా సింప్లిఫైగా చేసి చెప్తాను. గురువులు ఆనందాన్ని, శాంతిని, ధైర్యాన్ని, శాశ్వత మార్గాల్ని మూర్ఖత్వం లేకుండా తెలియజేసిన వాళ్ళని గురువులు అంటారు. వివేకానందుడు చెప్పినట్టుగా మన భారతదేశంలో మూర్ఖత్వము, చేదస్తము ఉండటం వల్ల ఐదు వేల సంవత్సరాలు భారతదేశం వెనక్కిపోయింది అని చెప్పాడు. అప్పుడు ఇప్పుడు ఏమీ మార్పు లేదు, మూర్ఖత్వం అలాగే ఉంది, మార్పు ఏమీ రాలేదు. కారణం ఏంటంటే మన ఏ గురువులను పట్టుకుంటున్నాము, ఎలాంటి వారి దగ్గర సమాచారం తీసుకుంటున్నాము అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి ఒక నలుగురు ఐదుగురు ప్రవచనకర్తలు ఉన్నారు. వాళ్ళలో ఒక ఆయన పర్వాలేదు, లాజిక్ మైండ్ ఉంది అట్లీస్ట్. ఇంకొక ఆయన అయితే భ్రష్టు పట్టిస్తున్నాడు రాష్ట్రాన్ని, తెలుగు రాష్ట్రాల్ని భ్రష్టు పట్టిస్తున్నాడు మూర్ఖత్వంతో, చెత్తతోటి. ఈ నా ఆలోచన ఏంటంటే, ఎందుకు అంత భయపడుతున్నారు జీవితం గురించి అందరూ? ఏ బతికిన రోజులు బతుకుతాం, మన సృష్టించిన భగవంతుడికి తెలియదా మనకేమి ఇవ్వాలా, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఇవన్నీ భగవంతుడికి తెలుసు కదా, ఎందుకు అంత ఇది పెడుతున్నారు? అరవై లక్షల శుక్రకణాల నుంచి ఒక్క శుక్రకణం ద్వారా అండాన్ని ఫార్మేషన్ చేసినటువంటి భగవంతుడికి మీరు నేర్పించడం ఏంటి? ఎందుకు అంత టెన్షను? సృష్టికర్తకు అన్నీ తెలుసు కదా, అంత భయపడాల్సిన అవసరం ఏంటి? ఎందుకు గురువులకు అంత సరెండర్ అవుతున్నారు? ఉత్తమ గురువులకు సరెండర్ అయినా ఇబ్బంది లేదు, మూర్ఖులకు సరెండర్ అవుతే మీరు కూడా మూర్ఖులే అవుతారు. ఒక విలువ లేని గురువు మూర్ఖత్వాన్ని పెంచి పోషిస్తాడు. అతని భయాలన్నిటిని ప్రజలకు రుద్దేస్తాడు, కొన్ని లక్షల మందిని భయంలో నింపేస్తాడు. దానివల్ల వాళ్ళు ఏమి జీవితంలో సాధించలేక దేనికి పనికి రాకుండా పోతారు. తెలుగు రాష్ట్రాల్లో అయినటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ముఖ్యంగా ఒక ప్రవచనకర్త మాత్రం భ్రష్టు పట్టిస్తున్నాడు. కారణం ఒకటే, అతనికి తెలియదు, జ్ఞానం లేదు. మనం దేని వైపు వెళ్తున్నాము, దేన్ని మనము అటెస్ట్ చేస్తున్నాము, దేన్ని అడ్రస్సింగ్ చేస్తున్నాము అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. మూర్ఖత్వం అయిన భక్తి జ్ఞానం లేకుండా ఉంటే మీరు ఎప్పటికీ ఏది సాధించలేరు. జ్ఞానం ద్వారా మాత్రమే మీరు మోక్షాన్ని పొందగలరు. అందుకే జ్ఞానం అనేది చాలా అవసరం. దాన్ని సత్యం అన్వేషణ చేసుకోవాలి, సత్యాన్ని అన్వేషించాలి, అప్పుడే తెలుస్తుంది. ఒక వంట వండేటప్పుడు ఎడం వైపు తిరిగితే పితృదేవతలు, కుడివైపు తిరిగితే దేవతామూర్తులు వచ్చి తింటారు అనేది ఎంత మూర్ఖత్వం.
ఎప్పుడైనా చూశాడు అతను చెప్పిన అతను? పోనీ పితృదేవతలు వచ్చి మేము ఎడంవైపు తిప్పి వండితే, ఎడంవైపు తిప్పి వారిస్తే మేము మీకు పిల్లలను ఇవ్వము అని చెప్పి చెప్పారు ఎప్పుడన్నా? భగవంతుడి యొక్క శక్తిలో మళ్ళీ మీరు తప్పులు ఎతికేస్తున్నారు. ఆయన సృష్టి అద్భుతం, ఆ సృష్టిలో మళ్ళీ తప్పులు వెతకటం. ఈరోజు మంగళవారము, ఈరోజు శుక్రవారం, ఈరోజు ఆదివారము, ఏంటిది? కాలానికి పేర్లు పెట్టుకున్నాం మనం ఇరవై నాలుగు గంటలకు ఒకసారి. పగలు రాత్రిని కలిపి ఇరవై నాలుగు గంటలు చేసుకొని కాలానికి ఆ పేరు మనమే పెట్టుకున్నాం, మానవులే పెట్టుకున్నారు అది. మళ్ళీ దీనిలో చెడ్డవి మంచి ఎతుకుతున్నారు. భయం, భయం, జీవితంలో భయం, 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 దీంతోటే బతికేస్తారు. అలా ఆయన గురించి మాట్లాడుతున్నట్టుగా నన్ను క్షమించాలి, కానీ తప్పట్లేదు. ప్రశ్నించడం అనేది చాలా అవసరం. ఇక్కడ విమర్శ లేదు, ప్రశ్నించడమే. చేస్తున్నది రాంగు, శాస్త్రాలు చెప్పింది వేరు, మీరు చెప్పేది వేరు. ఆహారాన్ని కుడివైపు తీసి వార్చినా ఎడంవైపు తీసి వార్చినా ఏమీ జరగదు. ఏ దేవతామూర్తులు కోపడరు, ఏ పితృదేవతలు కోపడరు. వాళ్ళకి వేరే పనులు ఉన్నాయి. భూమి మీద వాళ్ళు ఏ పనులు చేయడానికి కుదరదు, వాళ్ళు శాసించరు, చేయలేరు. అందుకని మనం ఇలాంటి మూర్ఖత్వం ఉన్న వాళ్ళని మనం గురువులుగా స్వీకరించి వాళ్ళ ప్రసంగాలు వింటూ వాళ్ళ దారిలో వెళ్తే మీరు మూర్ఖులు అవుతారు, అజ్ఞానంలో బతికేస్తారు. ఈ జీవితం కూడా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ వచ్చే జీవితంలో మీకు ఎలాంటి గురువులు దొరుకుతారో తెలియదు, ఏమో తెలియదు. దీనికి ఒకటే లాజిక్, ఏకత్వం. ప్రపంచం మొత్తం ఒకటే అని నమ్ముతాడు, ఒకటే శక్తి నడిపిస్తుందని నమ్ముతాడు. నిన్న మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ కూడా ఒక వీడియో చూసాను. ఏంటంటే ఆ వీడియో, పిండము పిండాలు పెట్టకపోతే, చనిపోయిన వారికి పిండాలు పెట్టకపోతే వంశం వృద్ధి చెందదు. The same time sorry చనిపోయిన వాళ్ళకి పిండం పెట్టకపోతే వంశం వృద్ధి చెందదు. వంశం శుద్ధి వృద్ధి చెందటానికి నువ్వు పెట్టేటువంటి పిండానికి సంబంధమే లేదు అసలు. ఎందుకంటే సృష్టికర్తకి ఈ నువ్వు పిండం పెడుతున్నావా లేదా అనేది చూసి నీకు ఏం పిల్లల్ని ఇవ్వడు. ఎంత అజ్ఞానం బతుకుతున్నారు. ఇలాంటి ప్రవచనాలు వింటూ మీరు ఇలాంటి ప్రవచనాలు అట్లీస్ట్ అవాయిడ్ చేయండి. మైండ్లో ఆ కల్టను తీసుకురాకండి, చెత్తను తీసేసేయండి. భగవంతుడి సృష్టిలో చీకటి ఉండదు, ఉన్నదంత అద్భుత సృష్టే.
శకునాలు పెట్టుకొని బలహీనతలతోటి ఎప్పుడు జీవితాన్ని చేస్తూ ఉంటే మీరు ఎప్పటికీ మోక్షాన్ని పొందలేరు. అట్లీస్ట్ మీరు ఆ స్థాయిలో కూడా రాలేరు. భయాల్ని వదలకపోతే, జ్ఞానాన్ని తెలుసుకోకపోతే మీరు ఎప్పటికీ కూడా, ఇవేందో ఇప్పుడు యూత్ కూడా అంత డిస్టర్బ్ అయిపోతుంది వాటి వల్ల. ప్లీజ్, మనకు సమాజం పట్ల ఒక శ్రద్ధ ఉంది, సమాజం పట్ల మనకు బాధ్యత ఉంది. మన సమాజాన్ని మన బలహీనతలతోటి ఇంకొక బలహీనమైనటువంటి వర్గాలను తయారు చేయకూడదు. మీకు తెలియకపోతే కామ్గా ఉండండి. మీ కడుపు నిండడం కోసం వేరే వాళ్ళను భ్రష్టు పట్టించొద్దు. భగవంతుడి సృష్టిని హేళన చేయొద్దు. ఆయన సృష్టి అద్భుతము, నిబంధనలు ఏమీ లేవు. నిర్భయంగా బతకడానికే భూమి ఇచ్చాడు ఆయన. నీ తిండి నువ్వు సాధించుకోవచ్చు. నీకు గాలి ఫ్రీయి, నీళ్లు ఫ్రీయి, అన్నీ ఫ్రీయే. నీకు అన్నీ దొరుకుతున్నప్పుడు ఈ గోలంత అవసరం లేదు. దయచేసి గురువులు ఎవరైతే ఉన్నారో, ప్రవచనకర్తలు ఎవరైతే ఉన్నారో, ప్రవచనాలు చేసేటువంటి కర్తలు ఎవరైతే ఉన్నారో, మనకు సమాజం పట్ల ఒక బాధ్యత ఉంది. ఈ బాధ్యత మీరు సక్రమంగా చేయకపోతే తర్వాత మీరు మళ్ళీ వేరే జన్మలో నికృష్టమైనటువంటి జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ప్రస్తుతం గురించి మీరు ఆలోచించొద్దు, శాశ్వతమైన మార్గాల గురించి ఆలోచించండి. దయచేసి ప్రజలందరినీ మూర్ఖత్వం వైపు నడిపించొద్దు. ఇప్పుడు మనము పిండాలు పెట్టాలి అనుకుందాం. వీడియో గురించి చెప్తాం. పిండం పెడితే మనకు పూర్వీకులు మనకు పిల్లల్ని ఇస్తారని చెప్పి అనుకుందాం. ఇప్పుడు భారతదేశంలో సపోజ్ థర్టీ పర్సెంట్ మెంబర్స్ ఇలా చేస్తారనుకుందాం. మిగతా సెవెంటీ పర్సెంట్ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏమి చేయకుండా పిల్లల్ని కంటున్నారుగా. సపోజ్ ఇది వదిలిపెట్టి మరి ఇటు ఆఫ్రికా, ఆస్ట్రేలియా, అమెరికా, యూకే, మరి వీరందరికీ పిండాలు సిస్టమ్ అనేది తెలియదు. మరి పిల్లలు ఎలా పుడుతున్నారు అక్కడ? ఇలాంటి చెత్త ఎన్ని రోజులు మోసం? మీకు బలహీనత ఉంది, మీరు దాన్ని గెలవలేరు. ఇంకా బలహీనతలను తయారు చేస్తున్నారు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని గ్రంథాలు కూడా బలహీనతల నుంచి మాత్రమే వచ్చాయి. చాలా అరుదుగా జ్ఞానం నుంచి వచ్చినటువంటి గ్రంథాలు చాలా తక్కువగా ఉన్నాయి. అందుకే సత్యం అన్వేషణ చెయ్యాలి. ముందు సత్యాన్ని తెలుసుకునేటువంటి స్వభావము, ఆ యొక్క గుణం నీకు రావాలంటే ధ్యానం చేయాలి. ధ్యానంలో ఉన్నప్పుడు నీకు ఆ జ్ఞానం లభిస్తుంది. ధ్యానం ద్వారా ఆ జ్ఞానం లభిస్తుంది. అప్పుడు ఈ ప్రపంచంలో నీకు ఏమీ అవసరం ఉండదు. అసలు ఆ పుస్తకాలు కూడా అవసరం లేదు. ధ్యానంలో నీకు అన్నీ లభిస్తాయి. లోపల ఒక అద్భుత విశ్వం ఉంది. మనం దాన్ని దాటుకొని లోపలికి వెళ్ళాలి. ఆ అద్భుత విశ్వాన్ని టచ్ అవ్వాలి.
అప్పుడు మనకు ఆ జ్ఞానం లభిస్తుంది. దయచేసి ఈ గురువులు ఎవరైతే ఉన్నారో ఇక మీ బలహీనత లాపండి, భ్రష్టు పట్టించొద్దు. లోక సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.